ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరణాత, షలోం. ఒక చిన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. అపోస్తుడైన పౌలయ్య గారు ఫిలోమోనుకు రాసిన పత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. 11వ వచనం చదువుతున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు ఎంతోమంది జీవితాలు ఒక నిరాశ, నిస్పృహలో ఉండిపోయాయి. కొంతమందిని గురించి ఆలోచించి వారిని దర్శించి వారితో మాట్లాడినప్పుడు వారు చెప్పే మాటలు వారి జీవితంలో ఒక భయంకరమైనటువంటి స్థితిని తెలియపరుస్తున్నాయి. కొంతమంది అయితే అంటారు, నేను లైఫ్లో ఫెయిల్ అయిపోయాను పాస్టర్ గారు, ఇంకా ఎవరి కోసం బ్రతకాలి, ఒక కొడుకుగా ఫెయిల్ అయిపోయాను, లేదా ఒక కుమార్తెగా ఫెయిల్ అయిపోయాను, స్టడీలో ఫెయిల్ అయిపోయాను, ఉద్యోగ ప్రయత్నాల్లో ఫెయిల్ అయిపోయాను, ఒక మంచి బిడ్డగా ఉండలేకపోయాను, ఒక మంచి విశ్వాసిగా బ్రతకడంలో ఫెయిల్ అయిపోయాను, ఒక బ్రదర్గా ఒక సిస్టర్గా ఫెయిల్ అయిపోయాను, సమాజంలో అందరి చేత చిన్న చూపు చూడబడుతూ ఎవరికి ఉపయోగపడని ఒక నిష్ప్రయోజకుడిగా నేను ఉండిపోయాను, ఒక నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తిగా నేను మిగిలిపోయాను అని బాధపడుతున్న బ్రదర్స్ సిస్టర్స్ కూడా చాలామంది ఉన్నారు. I'm a loser, ఇంకా నా బ్రతుకు ఎందుకు, ఏమీ సాధించలేకపోయాను, ఎవరికి ఉపయోగపడలేకపోయాను, ఇంకా ఎందుకు నా జీవితం అని ఈరోజు చాలామంది ఒక నిరాశలో, వేదనలో, బాధలలో బ్రతుకుతున్న బ్రదర్స్ సిస్టర్స్ చాలామంది ఉన్నారు. ఈ వాక్యం వింటున్నా నీవు కూడా అలాగే అనుకుంటున్నావేమో. I am failure person, I am a loser, నేను ఓడిపోయాను, నేను నిష్ప్రయోజకుడిని, నేను నిష్ప్రయోజకురాలుని, నా తల్లికి భారం అయిపోయాను, నా తండ్రికి భారం అయిపోయాను, నా ఇంటికి బరువు అయిపోయాను, జీవితంలో సక్సెస్ అవ్వలేకపోయాను, స్టడీ లైఫ్లో సక్సెస్ అవ్వలేకపోయాను, ఉద్యోగ ప్రయత్నాల్లో సక్సెస్ అవ్వలేకపోయాను, ప్రేమలో విఫలమయ్యాను, ఎన్నోసార్లు దేవుడి విషయంలో కూడా నిలబడలేక, భక్తిలో నిలబడలేక, పరిశుద్ధతలో నిలబడలేక, దేవుడి బిడ్డగా బ్రతకడంలో కూడా ఫెయిల్ అయిపోయాను, ఒక విశ్వాసిగా ఫెయిల్ అయిపోయాను, ఒక సేవకుడిగా ఫెయిల్ అయిపోయాను, ఒక కాపరిగా ఫెయిల్ అయిపోయాను, ఒక భక్తుడిగా భక్తురాలిగా ఫెయిల్ అయిపోయాను. నేను వేస్ట్, నా బ్రతుకు వేస్ట్, నేను నిష్ప్రయోజకుణ్ణి, నేను నిష్ప్రయోజకురాలిని, నా బ్రతుకింతే, నేను దొంగని, నేను వ్యభిచారిని, నేను మోసగాడిని, నేను వేషగాడిని, నేను అబద్ధికుణ్ణి, నన్ను ప్రేమించేవారు ఎవరు లేరు, నన్ను చేరదీసేవారు ఎవరు లేరు, ఎందుకొచ్చింది జీవితం అని చీకట్లో గడుపుతున్నావా? ఒంటరిగా గడుపుతున్నావా? మనుషులకు దూరంగా వెళ్ళిపోయి పిచ్చి పిచ్చి ఆలోచన చేస్తూ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో మిగిలిపోయావా? నువ్వెవ్వరికి అవసరం లేదనుకుంటున్నావా? ఒక మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి బిడ్డలారా. డియర్ బ్రదర్, డియర్ సిస్టర్, నువ్వు నిజంగా అన్ని ప్రయత్నాలు చేసి ఫెయిల్ అయిపోయి ఉండొచ్చు. నీ ఇంట్లో నీకు విలువ లేదేమో, నీ బంధువుల్లో నీకు విలువ లేదేమో, నీ స్నేహితుల్లో నీకు విలువ లేదేమో, చదువులో వెనకబడిపోయి, లైఫ్లో వెనకబడిపోయి, జీవితంలో వెనకబడిపోయి, కుటుంబాన్ని నడపడంలో ఫెయిల్ అయిపోయి వెనకబడిపోయి ఓ భయంకరమైన స్థితిలో బ్రతుకుతున్నట్లయితే ఓ మంచి మాట చెప్తున్నాను, ఈ లోకానికి నువ్వు పనికిరావేమో, కానీ నా యేసయ్య నిన్నే కోరుకుంటున్నాడు. నువ్వు ఫెయిల్ అయిపోయావేమో జీవితంలో, స్టడీలో ఫెయిల్ అయిపోయిన నిన్నే నా దేవుడు కోరుకుంటున్నాడు. అన్నా నీకు తెలియదన్నా, పాస్టర్ గారు మీకు తెలియదు, I'm useless అని నువ్వు ఫీల్ అవుతున్నావేమో. ఈ ప్రపంచానికి నువ్వు యూజ్లెస్ ఏమో, నీ అన్నవారికి నువ్వు యూజ్లెస్ ఏమో, చివరికి నీకు నువ్వే యూజ్లెస్ అనుకుంటున్నావేమో. కానీ యూజ్లెస్గా ఉన్న నిన్ను యూజ్ఫుల్గా, నిష్ప్రయోజకుడు నిష్ప్రయోజకురాలని పిలువబడుతున్న నిన్నే ప్రయోజకులుగా, ప్రయోజకుడుగా, గనుడుగా, గొప్పవారిగా మార్చగలిగిన ఏకైక దేవుడు నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు. మనం చదివిన వాక్య భాగం కూడా చూసారా? పౌలయ్య గారు ఒక వ్యక్తిని గురించి ఫిలోమానుకి చెబుతూ ఉత్తరం రాస్తూ ఉన్నాడు. ఫిలోమానా, ఓనేసిము అనే ఒక వ్యక్తి పూర్వము ఒకప్పుడు వాడు నిష్ప్రయోజకుడే, నీకు హాని చేసిన వాడే, ఒకప్పుడు నీ యొద్దే దొంగిలించిన వాడే, నిన్ను నమ్మించి మోసము చేసిన వాడే, ఈ ప్రపంచానికి కూడా వాడు వేస్టే, ఒకప్పుడు నిష్ప్రయోజకుడు వాడు. కానీ ఒకప్పుడు నిష్ప్రయోజకుడుగా ఉన్న ఒనేసిము ఒక దొంగోడుగా, ఒక పాపిగా, ఒక నమ్మక ద్రోహిగా, దేవుడికి మానవులకి ఉపయోగపడిన ఒక నిష్ప్రయోజకుడిగా ఉన్న ఒనేసిము చెరసాలలో నేనున్నప్పుడు నన్ను కలిశాడు. అతడు చేసిన శిక్షకు, అతను చేసిన పాపానికి ప్రభుత్వం వేసిన శిక్షను బట్టి నన్ను చెరసాలలో అతను కలుసుకున్నాడు. ఆ చెరసాలలో ఉన్నప్పుడు ఈ ప్రపంచము మార్చలేని ఆ వ్యక్తిని, ఈ లోకంలో ఎవ్వరూ మార్చలేని ఆ వ్యక్తిని, ఆ నిష్ప్రయోజకుణ్ణి దేవుని వాక్యము చేత ఇదిగో ఆయనకి యేసు ప్రభుని గురించి చెప్పి, దేవుని వాక్యాన్ని చెప్పి, ఇదిగో నేను నా బంధకాల్లో ఉండగా, నేను చెరసాలలో ఉండగా అతన్ని కన్నాను. అంటే ఒక పాపాత్ముణ్ణి పరిశుద్ధుడిగా మార్చాను, అతన్ని రక్షించాను. ఒకప్పుడు వాడెంత వేస్టో ఇప్పుడు అంత బెస్ట్గా మారిపోయాడు. అతడు ఇప్పుడు చాలా చాలా నమ్మకస్తుడిగా మారిపోయాడు. ఫిలోమనా, అతడు ఒకప్పుడు నిష్ప్రయోజకుడే, కానీ ఇప్పుడు చాలా ప్రయోజనకారి అయిపోయాడు. ఆ మాట మరొకసారి నేను చదివినిపిస్తున్నాను చూడండి. ఫిలోమోనుకు రాసిన పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది, 11వ వచనం. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. ప్రియమైన దేవుని బిడ్డ, ఇప్పుడు దాకా ఒనేసిము అనేవాడు ఎవరికి ఉపయోగపడిన ఒక యూజ్లెస్ ఫెలో, నిష్ప్రయోజకుడు. కానీ ఎప్పుడైతే పౌలయ్య గారు వాక్యము చేత, సువార్త చేత అతన్ని రక్షించాడో, అతడు ఇప్పుడు ఎలా మారిపోయాడంటే ఈ ప్రపంచానికే ప్రయోజనకారిగా మారిపోయాడు, దైవజనుడికి ప్రయోజనకారిగా మారిపోయాడు.
అంతేకాదు, దైవజనుడికి ప్రాణము వంటి వాడైపోయాడు అంటే అండి. 12వ వచనం నా మాట చెప్తాడు చూడండి, నా ప్రాణము వంటి వాడైనా. అబ్బాబ్బాబ్బా, ఒకప్పుడు పనికిరానివాడు, విలువ లేనోడు, యూస్లెస్ ఫెలో, వేస్ట్ ఫెలో, ఇప్పుడు ఎలా మారిపోయాసా? పౌలయ్య గారు అంటున్నాడు ఫిలోమాని గారితో ఉత్తరములో, ఒకప్పుడు నిష్ప్రయోజనమైనటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు ప్రయోజనకారయ్యా, ఇప్పుడు చాలా సహకారయ్యా. ఎంతగా అంటే ఇప్పుడు అతను నా ప్రాణం వంటి వాడు, నా ప్రాణం వంటి వాడైన అతన్ని ఇప్పుడు నీ దగ్గర పెడుతున్నాను, నీ చేతుల్లో పెడుతున్నాను. అబ్బబ్బబ్బబ్బా, దేవుడు గొప్పవాడండి. అతను పరిస్థితులు మార్చేవాడు. నా యేసయ్య చేంజర్, అతను మార్చేవాడండి. ఏండి, మారా నీళ్లను మధురముగా మార్చినవాడు నా యేసు ప్రభు. నీళ్లను మధురమైన ద్రాక్షారసంగా మార్చినవాడు నజరేయుడైన యేసు. మృతులను సజీవులుగా మార్చినవాడు నజరేయుడైన యేసు. బలహీనులను బలవంతులుగా మార్చినవాడు నజరేయుడైన యేసు. పనికి రాని వారిని పనికొచ్చే పాత్రలుగా మార్చువాడు నజరేయుడైన యేసు. ఈరోజు ఈ ప్రపంచానికి నువ్వు నిష్ప్రయోజకురాలువేమో, ఈ ప్రపంచానికి నీ ఇంటికి నువ్వు నిష్ప్రయోజకుడివేమో. ఒక్కసారి యేసు ప్రభు దగ్గరకు వచ్చి చూడు. ఈ ప్రపంచం ఇప్పుడు దాకా నిన్ను waste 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 fellow, waste fellow అంటున్నారేమో, useless fellow అంటున్నారేమో, నిన్ను బెస్ట్గా మార్చేస్తాడు. జీరోలాగా ఉన్న నీ జీవితాన్ని హీరోగా మార్చేస్తాడు. ఎస్, ఒనేసిము నిష్ప్రయోజకుడు ప్రయోజకుడైపోయాడు. దైవుడైనటువంటి పౌలు గారికి ప్రాణం వంటి వాడైపోయాడు. బ్రదర్, నువ్వు తొందరపాటు నిర్ణయం చేసి నీ ప్రాణాలు తీసుకోవలసిన పని లేదు. నువ్వు ఆ చీకట్లో బ్రతకవలసిన పని లేదు. నువ్వు ఒంటరిగా అందరికీ దూరంగా ఏడుస్తూ ఉండవలసిన పని లేదు. ఈ లోకానికి నువ్వు వేస్టేమో, ఈ లోకానికి నువ్వు అవసరం లేదేమో. నువ్వు యేసయ్యకు కావాలి. నువ్వెంత ఘోర పాపివైనా, నువ్వు జీవితంలో ఫెయిల్ అయిపోయినడువైనా, ఫెయిల్ అయిపోయిన దానివైనా, చదువుల్లో ఓడిపోయిన దానివైనా, ఓడిపోయిన వాడివైనా, కుటుంబంలో ఏండి అందరికీ భారం అయిపోయి బరువు అయిపోయి అందరి చేత చేదరించబడుతున్న వ్యక్తివైనా, ఫ్రెండ్స్ అందరిని కోల్పోయిన వ్యక్తివైనా, జీవితంలో ఎన్నో రకాలుగా నష్టపోయి వేస్ట్గా మిగిలిపోయిన నీ జీవితాన్ని ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ, ప్రేమలో కానీ, చదువుల్లో కానీ, లైఫ్లో కానీ ఓడిపోయావా, ఒంటరైపోయావా, దిగులు పడుతున్నావా, నిరాశ పడుతున్నావా? రా యేసు ప్రభు దగ్గరికి. నా యేసయ్య నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. తన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికే యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడని బైబిల్లో రాయబడి ఉంది. నువ్వెంతో ఘోర పాపివైనా పర్వాలే, నశించిపోతున్న వ్యక్తివైనా పర్లే, ఇంతవరకు ఎవరికి ఉపయోగపడిన వ్యక్తివైనా పర్లే, నీ జీవితం తెచ్చి యేసయ్య చేతులు పెట్టు. నీ చరిత్రను మార్చేస్తాడు ఆయన. నా చరిత్రను మార్చాడైనా. ఈ వాక్యం చెబుతున్న నాకు రెండు కాళ్ళు పనిచేయు. వెన్నుముక పైనుంచి కింద దాకా ఆపరేషన్ జరిగింది. ఓ కిడ్నీ కడుపులో బొడ్డు కింద లెఫ్ట్ సైడ్ ఇలియాక్ రీజన్లో తిరగబడి ఉంది. సైనసైటిస్ వ్యాధి ఉంది. చెవిలో ఒక వ్యాధి ఉంది. మోకాళ్ళ కింద సరిగ్గా స్పర్శ ఉండదు. పాదం ఇలా పడిపోతుంది. ఆడడానికి పని చేయను. ఓ పనికి వెళ్ళి అండ్ ఎత్తడానికి, మొయ్యడానికి, పరిగెత్తడానికి, ఓ ఫంక్షన్లో గబగబా తిరిగి పనిచేసే ఈ లోకంలో ఎన్నో పనులు నేను చేయలేను. ఈ పనికిరాని జీవితం పట్టుకెళ్ళి యేసయ్య చేతిలో పెట్టి ప్రభు దగ్గర కన్నీరు కారిస్తే ఈ పనికిరాని వ్యక్తిని ఈరోజు పనికొచ్చే పాత్రగా మార్చాడు. విలువలేని ఈ వ్యక్తిని విలువైన పాత్రగా మార్చాడు. పనికిరాని నన్ను నీవు కోరుకున్నావు, పనికొచ్చే పాత్రగా మార్చుకున్నావు. పనికిరాని వ్యక్తుల్ని పనికొచ్చే పాత్రలుగా మారుస్తాడు. నువ్వెవరికో పనికిరావేమో, నీకు విలువే లేదేమో అసలు నీ ఇంటిలో, నీ బంధువుల్లో, నీ స్నేహితుల్లో, సమాజంలో. విలువ లేని నన్ను నీవు ఎన్నుకున్నావు, విలువైన పాత్రగా మలచుకున్నావు. విలువ లేని నన్ను నీవు ఎన్నుకున్నావు, విలువైన పాత్రగా మలచుకున్నావు. విలువలేని నా బ్రతుకు విలువ వచ్చింది. పరమ కుమ్మరి తన సారిపై పెట్టి ఆకారం లేని మట్టి ముద్దకి, ఈ ఓటి కొండకి ఈ రెండు కాళ్ళు పనిచి నీ డాక్టర్ బాబు విలువిచ్చాడు. ఈరోజు నీకు ఎక్కడ విలువ లేదో, ఎక్కడ పనికిరావంటున్నారో, నా దేవుడు అక్కడే నీ తల పైకెత్తుతాడు, అక్కడే నీ చరిత్రను మారుస్తాడు. ఆ ప్రజలే, ఆ బంధువులే, ఆ స్నేహితులే, ఆ ఇంటి వారి ఆశ్చర్యపోయే రీతిలో నీ పరిస్థితులను మార్చగలడు ఆయన. నిష్ప్రయోజకుడు, మా వాడు వేస్ట్ అండి, మా వాడు పనికి మాలడండి, మా పిల్ల పనికి మాలిందండి, దానికి చదువు రాదండి, ఉద్యోగం లేదండి, తింటం తప్ప ఏమీ తెలియదండి, వేస్ట్ అండి, వేస్ట్ వేస్ట్ వేస్ట్, నిష్ప్రయోజకులండి, పనికి మాళ్ళు అంటున్నారేమో. ఈ లోకమందరి చేత దూషించబడుతూ, ద్వేషించబడుతూ, చిన్న చూపు చూడబడుతున్న నీవు, ఎన్నో ప్రయత్నాలు చేసి ఓడిపోయిన నీవు, నిష్ప్రయోజకుడిగా, నిష్ప్రయోజకురాలుగా, యూస్లెస్గా, వేస్ట్గా మిగిలిపోయిన నువ్వు ఒక్కసారి నమ్మి యేసు ప్రభు దగ్గరికి రా. ఒక్కసారి నీ పాపాలు ఒప్పుకుని ప్రభు దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేయి. నీ పనికిరాని జీవితాన్ని పట్టుకెళ్ళి యేసయ్య చేతిలో పెట్టు. నిన్ను ఒక అద్భుతమైన పాత్రగా మలిచే పరమ కుమ్మరి నా యేసు ప్రభు. నీ చరిత్రను మార్చగలిగిన వాడు నా యేసు ప్రభు. నీ పరిస్థితులు, నీ ఆర్థిక పరిస్థితులు, నీ అనారోగ్య పరిస్థితుల్ని మార్చగలిగిన వాడు యేసు ప్రభు. నా యేసయ్యకు అన్నీ సాధ్యమే. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే. నువ్వు అనుకుంటున్నావు ఇంకన్ని ప్రయత్నాలు చేశాను, విఫలమైపోయాను, ఇంకింతే నా బ్రతుకు, ఇంకెవరి కోసం బ్రతకాలి నేను, ఎవరు నన్ను ప్రేమించట్లేదు కదా, ఇంకెవరి కోసం బ్రతకాలి, తల్లిదండ్రులే ప్రేమించట్లేదు కదా, బంధువులే దూరం అయిపోయారు కదా అనుకున్నావేమో. తల్లి కన్నా మిన్నగా నన్ను ప్రేమిస్తున్నావు, బంధువులే వద్దన్నా నువ్వు కావాలన్నావు, తల్లి కన్నా మిన్నగా నువ్వు ప్రేమిస్తున్నావు, బంధువులే వద్దన్నా నువ్వు కావాలన్నావు. ఈ లోకములో ఈ ఎవరు నిన్ను ప్రేమించట్లేదేమో, నీ తల్లి కన్నా, నీ తండ్రి కన్నా, నీ బంధువుల కన్నా, నీ ప్రాణ స్నేహితుల కన్నా, నీ బెస్ట్ ఫ్రెండ్స్ కన్నా నీ మీద అసహ్యం వేసిందేమో, చిరాకు పుట్టిందేమో. వారందరికన్నా మిన్నగా ప్రేమించే యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పిన నీ ప్రియుడు, నీ ప్రియురాలు నిన్ను మోసం చేసి నట్టేట ముంచేసి వెళ్ళిపోయారేమో, నిన్ను అవసరాలకు వాడుకుని వదిలేస్తారేమో.
ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోకములో ఎవ్వరికి నీ మీద ఇప్పుడు ప్రేమ లేదేమో. ప్రేమలో ఓడిపోయావా? ప్రేమలో మోసపోయావా? దగా పడ్డావా? దగా పడ్డావో చెల్లి, దగా పడ్డావో తమ్ముడా, ఇదిగో దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. దేవుడికి నువ్వు కావాలి. ఈ లోకానికి అక్కరలేని నువ్వే నా యేసయ్యకి కావాలి. నీ మోడు బారిపోయిన జీవితాన్ని నా యేసయ్య చిగురింపజేయగలడు. ఎండిపోయిన నీ జీవితాన్ని వికసింపచేయగలడు. పామరులను పండితులుగా మార్చగలడు ఆయన. కృంగిన వారిని లేవనెత్తువాడైన, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడైనా. ప్రేమలో విఫలమయ్యావా? చదువులో విఫలమయ్యావా? ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమయ్యావా? ఏ విషయంలో నువ్వు విఫలమైపోయావో, ఫెయిల్ అయిపోయావో, నిష్ప్రయోజకుడిగా, నిష్ప్రయోజకురాలుగా మిగిలిపోయావో, నిన్ను ప్రయోజకులుగా మార్చడానికే నా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. నిన్ను రక్షించడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్న నిన్ను బ్రతికించడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఓడిపోయిన నిన్ను గెలిపించడానికి యేసయ్య ఇదిగో నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దాకా నీ జీవితం ఒక లెక్క, ఇప్పుడు దాకా నీ చరిత్ర ఒక లెక్క. ఒక్కసారి యేసయ్య దగ్గరికి రాగలిగితే, ఆయన్ని నమ్మగలిగితే, ప్రార్థించగలిగితే, నీ లైఫ్ని యేసయ్య చేతిలో పెట్టగలిగితే, నువ్వు ఊహించినంత రేంజ్లో ఎత్తైనటువంటి స్థలముల్లో, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నా దేవుడు నిన్ను నిలబెట్టగలడు. నీ పరిస్థితులను మార్చగలడు. ఒనేసిము ఒకప్పుడు ఎవడికి ఉపయోగపడిన ఒక పాపాత్ముడు, ఒక నిష్ప్రయోజకుడు, ఒక దొంగ, ఒక నమ్మక ద్రోహి. కానీ ఇప్పుడు ఏండి ఎవరికి నిష్ప్రయోజకుడుగా ఉన్నాడో పౌలయ్య గారు అంటున్నారు, ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకారి అతడు ఇప్పుడు నా ప్రాణము వంటి వాడయ్యా ఫిలోమోనో, ఒనేసిముని చేర్చుకో. నిష్ప్రయోజకుడైన ఒనేసిముని మార్చిన దేవుడు, రక్షించిన దేవుడు, గొప్పవాణ్ణి చేసిన దేవుడు, దైవజనుడికి సహకారిగా, ఉపకారిగా, ప్రాణం వంటి వాడిగా మార్చిన దేవుడు. ఇదిగో ఏ ఇంట్లో నువ్వు నిష్ప్రయోజకుడిగా ఉన్నావో ఆ ఇంటికే ప్రయోజనకరుడిగా నా దేవుడు నిన్ను మారుస్తాడు.
ఏ ఇంటికి నువ్వు భారమైపోయావో ఆ ఇంటికి నిన్ను ఆధారముగా, మూల స్తంభముగా నిన్ను మార్చేయగలడు ఆయన. ఇల్లు కట్టు వారు నిషేధించిన రాయి మూలకు తలరాయగునని మత్తయి 21:42 చెప్పినట్లు నిన్ను ఎక్కడ తృణీకరించారో, ఎక్కడ అవమానించారో, ఏ నోళ్ళు నిందించాయో, ఎవరు అవమానించారో ఆ నిందలకు, అవమానానికి ప్రతిగా నా దేవుడు రెట్టింపు ఘనతనివ్వగలడు. నమ్ముతావా సోదరి? వస్తావా యేసయ్య దగ్గరికి? ప్రార్థించగలవా? ఆ రోత బ్రతుకుని విడిచిపెట్టగలవా? ఇప్పుడు దాకా పక్కన పెట్టేసిన ఆ మనుషులు దూరం అయిపోయిన బాధపడడం కంటే, నువ్వు వద్దనుకున్న స్నేహితులు నీకు దూరం అయిపోయిన బాధపడడం కంటే, నిన్ను నమ్మించిన మోసం చేసిన నీ ప్రియుడు నీ ప్రియురాలు దూరం అయిపోయిన బాధపడడం కంటే, నీ కన్నవారే పట్టించుకోవడం లేదు, పక్షపాతంగా చూస్తున్నారని ఏడుస్తూ ఎందుకొచ్చిన బ్రతుకురా అని ఏడవడం కంటే, కుమిలిపోవడం కంటే, ఇదిగో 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 నిన్ను కోరుకుంటున్న యేసయ్య దగ్గరికి రావచ్చు కదా. ఆయన నీ పరిస్థితులు మారుస్తాడు చెల్లి, ఆయన నీ పరిస్థితులు మారుస్తాడు తమ్ముడా. ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటావు, ఎక్కడెక్కడో తిరుగుంటావు, ఏవేవో చేస్తుంటావు. ఒక్క ఛాన్స్ యేసయ్యకిచ్చి చూడు, ఒక్కసారి నమ్మి చూడు. మనుషులు నమ్ముకుని పాడైపోయిన వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ప్రియుడిని ప్రియురాల్ని నమ్ముకుని మోసపోయిన వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. బంధువుల్ని తోబుట్టుల్ని నమ్మి మోసపోయిన వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కన్న బిడ్డల చేతిలో మోసపోయిన కన్నవారు ఉన్నారు. కన్నవారి చేతిలో మోసపోయి విడవబడిన కన్న బిడ్డలు ఉన్నారు. కానీ నేను ప్రకటిస్తున్న యేసయ్య మోసం చేసేవాడు కాదు. ఆయన ప్రేమామయుడు, ఆయన కృపామయుడు, ఆయన దయామయుడు, ఆయన మంచి స్నేహితుడు, పురాణ స్నేహితుడు. నీ స్నేహితుల్లాంటి వాడు కాదు నా యేసయ్య, మంచి స్నేహితుడు. నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన నీ లవర్ లాంటోడు కాదు నా యేసయ్య, నిజమైన ప్రేమికుడైన, రక్తము కారునంతగా ప్రేమించిన నిజమైన ప్రేమికుడైన, ప్రాణం పెట్టిన నిజమైన ప్రాణ ప్రియుడైన. కన్నవారు కూడా నిన్ను కొంతకాలమే ఎత్తుకుంటారు, కానీ ముదిమి వచ్చే వరకు నిన్ను చంకనెత్తుకునేవాడు నా యేసు ప్రభు. అలాంటి ప్రేమ ఈ జగత్తులో ఎక్కడ నీకు దొరుకుతుంది సోదరా సహోదరి? ఈరోజు ప్రేమించేవారు లేరనే కదా, ఆదరించేవారు లేరనే కదా, సపోర్ట్ చేసేవారు లేరనే కదా, అర్థము చేసుకునేవారు లేరనే కదా, ఎవరు నన్ను పట్టించుకోవడం లేదనే కదా ఈరోజు నిరాశలో, నిస్పృహలో, ఒంటరిగా చీకట్లో ఏడుస్తున్నావు, కుమిలిపోతున్నావు.
ఇదిగో నీ కన్నీరు చూసిన దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నా. నీ వేదనలు, నీ బాధలు చూసిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నానని చెబుతున్నాడు. డిప్రెషన్కి వెళ్ళిపోయి వ్యర్థమైన అలవాట్లకు బానిస అయిపోతున్నావు. ఎందుకు నా బ్రతుకు ఇలాగైపోయిందని చెప్పి లేనిపోయినటువంటి బంధాలకు దగ్గర అవుతున్నావు, లేనిపోని అలవాట్లు తెచ్చిపెట్టుకుంటున్నావు, దురలవాట్లకు బానిస అవుతున్నావు. ఆ తాగుడికి, ఆ గంజాయికి, ఆ మత్తుకి, ఆ వ్యభిచారానికి, ఇంకొక పాపానికి దగ్గరై ఇంకా నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. డియర్ బ్రదర్, సిస్టర్, ప్రేమతో చెబుతున్నాను, ప్రేమించే దైవజనుడిగా చెబుతున్నాను, ప్రేమించే ఒక స్నేహితుడిగా చెబుతున్నాను. ఓడిపోయిన చోట విడిచిపెట్టే దేవుడు కాదు యేసు ప్రభు. ఒంటరిగా ఉన్న వారిని వదిలేసి వెళ్ళిపోయేవాడు కాదు నా యేసయ్య. నాకెందుకులే, ఎవరు ఎలా పోతే నాకెందుకులే, ఆడేమైపోతే నాకెందుకులే, ఈమె నాకెందుకులే అని యాండి పక్కంట తప్పుకుంటూ వెళ్ళిపోయే కఠినాత్ముడు కాదు నా యేసయ్య. పడి ఉన్న వారిని లేవనెత్తడానికి వచ్చిన మంచి సమరయుడు నా యేసయ్య. నిరాశలో నిస్పృహలో ఉన్న వారిని ధైర్యపరిచి బలపరిచి ఓ క్రొత్త జీవితాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు నా యేసయ్య. లే, ఆ వ్యర్థమైన ఆలోచన నుంచి బయటికి రా. ఆ అపవిత్రమైన స్థలాలు విడిచిపెట్టు, ఆ చీకటిని విడిచిపెట్టు, ఆ పాపాన్ని విడిచిపెట్టు, ఆ అక్రమ బంధాలు విడిచిపెట్టు, ఆ దురలవాట్లు విడిచిపెట్టు. ప్రభు పిలుస్తున్నాడు, లోబడిరా, నీ చరిత్ర మారుస్తున్నాడు ఆయన. యూజ్లెస్గా ఉన్న నిన్ను, నిష్ప్రయోజకుడిగా ఉన్న నిన్ను, నిష్ప్రయోజకురాలుగా ఉన్న నిన్ను ప్రయోజనకారిగా మార్చేస్తానంటున్నాడు. వేస్ట్గా ఉన్న నీ జీవితాన్ని బెస్ట్గా మారుస్తానంటున్నాడు. విలువలేని నీ జీవితాన్ని విలువైనదిగా చేస్తానంటున్నాడు. ఒనేసిము నిష్ప్రయోజనకారి ఒకప్పుడు, ఇప్పుడు ప్రయోజనకారిగా మారాడు. దైవజనుడికి ప్రాణం వంటి వారిగా మారాడు. ఓ గొప్ప సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు. చెడ్డ పేరు పోయి మంచి పేరు తెచ్చుకున్నాడు. అతను బ్రతుకులో యాండి యేసయ్య ఒక నూతనమైనటువంటి కార్యం చేసి ఒక అద్భుతమైన వ్యక్తిగా అతను మలిచాడు. ఆ రోజున్న దేవుడు ఈ రోజుకి సజీవుడిగా ఉన్నాడు. ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. నువ్వెంత దూరం వెళ్ళిపోయినా, ఎంత పాపం చేసినా, ఎన్నిసార్లు పడిపోయినా, ఇంకా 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 నా యేసయ్య నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు.
ఇంకెందుకు ఆలస్యం? ఆయన అసహించుకునేవాడు కాదు, ద్వేషించేవాడు కాదు, పక్కన పెట్టేసేవాడు కాదు. ఎంతటి ఘోర పాపినైనా క్షమించే కన్న తండ్రి మనస్సు, కన్న తల్లి మనస్సు. బురద చేసుకున్న పసిబిడ్డని తల్లి కడిగినట్లు యేసయ్య తన రక్తంలో నిన్ను కడిగి పవిత్రపరిచి తన సొత్తుగా, తన బిడ్డగా, తన వారసుడిగా, వారసురాలుగా చేసుకుని నిన్ను బెస్ట్గా నిలబెట్టి ప్రయోజకులు చేసి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక ఉన్నతమైన స్థానం ఇవ్వడానికి నా యేసయ్య ఇష్టపడుతున్నాడు. నీ కుటుంబంలో, నీ సమాజంలో, నీ ఫ్రెండ్స్ మధ్య, నీ బంధువుల మధ్య ఒక విలువైన పాత్రగా చేసి నిలబెట్టడానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు చేయకు, సూసైడ్ వద్దు, ఆవేశంతో కూడిన ఆలోచనలు వద్దు. ప్రభు చెంతకు రా, దేవుడు నిన్ను ప్రయోజకులుగా మారుస్తాడు, ప్రయోజకురాలుగా, ప్రయోజకుడిగా మారుస్తాడు. ఉన్నతమైన జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని, మంచి జీవితాన్ని ఇస్తాడు. అన్నిటికంటే మించి పరలోక రాజ్యములో యుగయుగాలు తనతో పాటు ఉండే గొప్ప ధన్యతను, భాగ్యాన్ని ఇస్తాడు. ఇంకెందుకు ఆలస్యం? కళ్ళు మూసుకో, నీకోసం నేను ప్రార్థన చేస్తాను, నువ్వు ప్రార్థన చేసుకో, నీ పాపాలు ఒప్పుకో. ఈ ప్రార్థనలోనే నా దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఆలస్యం ఎందుకు సోదరా సహోదరి? ఏకీభవించు, కళ్ళు మూసుకో, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఎవరైతే నేను waste, I'm failure, I'm loser, నేను నిష్ప్రయోజకురాల్ని, నిష్ప్రయోజకులను బాధపడుతున్నారో వారిని దర్శించయ్యా. అయ్యా, వారి బ్రతుకులు మార్చయ్యా, వారి పరిస్థితులు మార్చయ్యా. అయ్యా యేసయ్యా, ఎవరైతే కన్నీటిలో నలిగిపోతున్నారో, ఒంటరిగా మిగిలిపోయారో నాయనా, ఎక్కడ పడిపోయారో, ఎక్కడ జారిపోయారో, ఏ స్థితిలో ఉన్నారో నువ్వు చూస్తున్న దేవుడు నాయన. ఆ ప్రియమైనటువంటి బ్రదర్స్ని, సిస్టర్స్ని నువ్వు దర్శించి వారి జీవితాల్లో ఒక కొత్త జీవితాన్ని అనుగ్రహించండి అయ్యా. వారి జీవితంలో ఊహించినంత ఘనమైన కార్యాలను చేసి నాయన నిష్ప్రయోజకులు ప్రయోజకులుగా మార్చి నీ సాక్షులుగా నిలబెట్టమని, నీ పాత్రలుగా వాడుకోమని, నీ మహిమార్థమై, నీ సాక్షార్థమై అనేక మంది ప్రభువా నీ వైపుకి ఆకర్షించి రక్షించి ఈ ప్రపంచానికి ఉపకారులుగా, సహకారులుగా, ప్రయోజకులుగా మార్చమని విత్తబడిన వాక్యం నాయన వారి జీవితంలో వారి హృదయ క్షేత్రంలో నీరు కట్టి ఫలింపచేయమని మా మంచి బోధకుడు వాక్యమై ఉన్న యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. Praise the Lord.